సార్, ఇక్కడ. Okay sir. Okay sir. Sir, ఇక్కడ. Okay sir.
ఆయన కడతాడు. అలా ఆగే, ఆగే, కూర్చోవద్దు.
పెద్దన్న.
సత్తయ్య? ఓ సత్తయ్య. ఇంకా? మేడం, మూడు.
ఏ రాజా, రా ఇటు రా. అన్న, కొంచెం క్యాప్.
లోకలే?
బ్యాగే అనుకుంటుంది.
అలీపూర్ గ్రామస్తులైన మా రాజన్నకు, రత్నాకర్రావు గారికి, నా వెంట ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, మాజీ మున్సిపల్ చైర్మన్ మోర హనుమంత్ సార్ గారికి, సీనియర్ నాయకులు, మాజీ వైస్ ఎంపీపీ సోదరుడు శ్రీనివాస్ గారికి, స్థానిక నాయకులు గోపి గారు, రాజిరెడ్డి గారు, కాసిం, తిరుపతి గౌడ్, శ్రీనివాస్, పని చేస్తుంది.
పని చేస్తుంది,
చాలా మంది ఇక్కడ ఉన్నారు.
వచ్చినాడు ఈ సహకార సంఘం ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది, రైతులకు కూడా లాభం అవుతుంది. దాంతోపాటుగా మనం పెస్టిసైడ్స్ అమ్మడమే కావచ్చు, ఎరువులు తీసుకొచ్చడే కావచ్చు, ఒకటికే ఒకటి అన్ని తోడు కావాలి. రెండు రకాలుగా, ఒకసారి ప్రొడక్షన్ వైపు ప్రొడ్యూసర్ కంపెనీ, రెండోది మనకు ట్రేడింగ్, మార్కెటింగ్, బయట వ్యాపారం కూడా చేసే స్థాయికి వెళ్ళినప్పుడే లాభాలు ఉంటుంది. లేకపోతే 4 రోజులలో షో పుట్టపోయిపోతుంది. తమ్ముడు సీన్ అన్నట్టు రాజకీయాలకు పనికి వస్తుంది. మళ్ళీ వీళ్ళు ఉన్నోళ్ళు 500 మంది, మూడు గ్రూపులు, ఇలాంటి ఉంటారు. సో మళ్ళీ ఎటో దారి తీస్తుంది. కొంతమంది దీన్ని ఆట కట్టుకొని ఏదో ఒక రాజకీయ పార్టీకి పోవడు, ఇవన్నీ కూడా ఇక ధర్నాలు చేస్తందుకు అది కాదు దాని ఉద్దేశం. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఇలా ఒక farmer ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఎట్లయితే ఉందో, ఏదైతే ఉందో, దీని వెనకాల ప్రభుత్వం చాలా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఎఫ్పిఓలకు నాబార్డ్ సపోర్ట్ చేస్తుంది. అగ్రికల్చర్ రూరల్ బ్యాంక్ ఏదైతే ఉందో నాబార్డ్ మనకు నిధులు ఇస్తూ ఉన్నారు. సో ఈ రకంగా ఆ నిధులన్నీ సమకూర్చుకొని, తక్కువ ఇంట్రెస్ట్కి వస్తాయి, ఆ నిధులన్నీ సమకూర్చుకొని ఇంకా విస్తృతంగా మున్ముందు ఏవైతే మనకు సంఘాలు ఉన్నాయో వాటిని చూసి నేర్చుకొని, ఎందుకంటే ఒక్క రోజుల్లో సంఘం అన్నీ చేయలేదు, దినదినాభివృద్ధి చెందాలి. ఇవాళ మనం కొన్ని చూస్తున్నాం, బ్యాంకులు చిన్నగా స్టార్ట్ అయ్యి గొప్పగా అయినాయి, కొన్నేమో మొత్తం ఉన్నది పోయింది, ఉడిసింది పోయింది. కాబట్టి ఇవన్నీ కూడా చేయాల్సిందిగా నేను కూడా దానికి సెంటరే లేదంటే నేనే ఆశ్చర్యపోయినా. మరి దానికి కారణం ఏందని చూస్తే కొంచెం ఇందులో నాలుగు పైసలు మిగులుతాయి, పెద్ద బాగా కాదు. మరి ఎందుకు రాలేదు అంటే కొంతమంది రైతులు, అందరు కాదు, పట్టుడు లేదు, సరిగా ఆరబెట్టలేదు, ఇదంతా ఇబ్బంది అవుతుంది. రైస్ మిల్కి పోతే కటింగ్ అంటుండు, కటింగ్ అనే వరకు ఈడ తిడుతున్నారు, మాకు ఫోన్ చేస్తున్నారు. రైతులు ఏంటంటే ఇక్కడ రైతు నాయకులు ఉన్నారు, రైతులు ఉన్నారు. ఆ రైతు నాయకులను రైతులు కూడా ఏంటంటే కొంచెం మంచిగా నేర్పుర్రి, మిషన్ తెచ్చి పట్టుండ్రి, తాలు తప్ప లేకపోతే ఆటోమేటిక్గా కటింగ్ ఉండదు. మేము కూడా అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.